హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు స్వాతి ఈ ఈరోజు రెసిపీ వచ్చేసి వరల్డ్ ఫేమస్ అథెంటిక్ మటన్ బిర్యానీ అండి మటన్ దమ్ బిర్యానీ చూస్తున్నారు కదా పొడి పొడిగా చాలా బాగుంటుంది కూడా ట్రై చేసి చూడండి కోసం కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి ముందుగా ఒక కేజీ వరకు మటన్ తీసుకున్నానండి బిర్యానీకి ఎప్పుడు పీసెస్ కాస్త సైజు పెద్దగా ఉంటేనే బాగుంటుంది మ్యారినేషన్ కోసం ఒక స్పూన్ వరకు కారం హాఫ్ టీ స్పూన్ పసుపు ఒక టీ స్పూన్ వరకి పచ్చిమిర్చిని ఈ విధంగా మరకగా పేస్ట్ చేసుకుంటామండి అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరుకున్నాం అల్లం వెల్లుల్లి పేస్ట్ మేడ్ గరం మసాలా బరకగా గ్రైండ్ చేసుకున్నాను అలాగే కొద్దిగా హోల్ గరం మసాలా అండి అలాగే ఒక స్పూన్ వరకు బ్రౌన్ ఆనియన్స్ నాలుగు పచ్చిమిర్చి కొత్తిమీర పుదీనా అలాగే ఒక కప్పు వరకి బీట్ చేసుకున్న పెరుగు ఒక హాఫ్ లెమన్ నేను తీసుకున్న లెమన్ కాస్త పెద్ద సైజులో ఉంది కాబట్టి నేను హాఫ్ తీసుకుంటున్నాను వీటన్నింటినీ ఒకసారి కలుపుకున్నాము చేత్తో కలుపుకుంటేనే మసాలాలన్నీ బాగా పడతాయి ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న మటన్ పీసెస్లో బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ని ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను అలాగే ఒక టీ స్పూన్ పచ్చి బొప్పాయి పేస్ట్ అండి ఇది వేయడం వల్ల మటన్ పీసెస్ అనేవి తొందరగా ఉడుకుతాయి వీటన్నింటి ఇంకొకసారి కలుపుకొని పక్కన పెట్టుకుంటుంది

టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వాటర్ మరిగే వరకు వేచేద్దాము మటన్ బాగా మ్యారినేట్ అయ్యింది చూడొచ్చు మీరు ఆయిల్ అనేది పైకి తేలింది అయితే నాకు ఈ గిన్నెలోకి రైస్ సరిగ్గా సరిపోదే నేను కొంచెం పెద్ద బిర్యానీ హండీలోకి చేంజ్ చేసుకుంటున్నాను వాటర్ మరుగుతున్నాయండి నేను ఇందులో వేస్తున్న మసాలాలు తీసేస్తున్నాను ఇది ఆప్షనల్ అండి మీకు నచ్చితే మీరు ఉంచుకోవచ్చు నేను ఒక వన్ అవర్ ముందు రైస్ని నానబెట్టుకున్నాను నేను బాస్మతి రైస్ తీసుకున్నాను సింప్ ఫుల్లో పెట్టుకున్నాం ఫుల్లో పెట్టుకుని ఒక సిక్స్టీ పర్సెంట్ రైస్ ఉడికే వరకు ఉడికించుకోవాలి అయితే రైస్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే వచ్చింది అండి ఇప్పుడు ఒక వంతు రైస్ని నేను మ్యారినేట్ చేసుకున్నా వేసుకుంటున్నాను ఒక్కొక్క లేయర్ లాగా రైస్ని వేసుకోవాలండి రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికింది సో మొత్తం రైస్ని నేను మ్యారినేట్ చేసుకున్న మటన్ లో వేసుకుంటున్నాను

పాలల్లో సాఫ్రాన్ అండి మీ దగ్గర ఉంటే మీరు సాఫ్రాన్ వేసుకోవచ్చు నా దగ్గర ఇప్పుడు అవైలబుల్ లేదు సో నేను ఆరెంజ్ కిప్ కలర్ వేసుకుంటున్నాను ఈ విధంగా ఒక హ్యాడ్ మూతని కవర్ చేసి ఆవిరి బయటికి పోకుండా టైట్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ విధంగా పెట్టుకున్న దాన్ని ఒక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్ లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లో ఫ్లేమ్ లో పెట్టుకుని దమ్ చేసుకున్నాము అయితే దీనిపైన వెయిట్ పెడదాము నేను వెయిట్ కోసం వాటర్ పెట్టుకున్నాను టెన్ మినిట్స్ తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టుకున్నాము టెన్ మినిట్స్ అయింది ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకున్నాము ఇంకొక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సిమ్లో దమ్ చేసుకుందామండి ట్వంటీ మినిట్స్ అయిపోయింది స్టవ్ ఆపి ఆపేసుకుంటున్నాను స్టవ్ ఆపిన వెంటనే మూత తీయొద్దండి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ తాగి మూత తీద్దాము ఫిఫ్టీన్ మినిట్స్ అయిందండి ఓపెన్ చేసి చూద్దాము మంచి అరుమా వస్తుంది అయితే నేను ఇందాక దమ్ పెట్టే ముందు కొత్తిమీర పుదీనా వేయి వేయడం చూశారు అయితే బ్రౌన్ ఆనియన్స్ నేను వేయలేదండి నేను లాస్ట్లో వేస్తున్నాను ఎందుకంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంటే అంతే అండి వేడి వేడి మటన్ దమ్ బిర్యానీ రెడీ అయినట్టే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి